ومولانا محمدا عبده ورسوله، أرسله بالهدى ودين الحق ليظهره على الدين كله من فجر العرفة إلى عصر أي عصر أيام التشريق. أعوذ بالله من الشيطان الرجيم. وإذ يرفع إبراهيم القواعد من البيت وإسماعيل، اعلموا أن الله بما تعملون بصير وأن الله ليس بغافل عما تعملون. واقتفوا آثار سنن سيد المرسلين صلاة الله تعالى وسلامه عليه وعليهم أجمعين الكريم، عليه وعلى آله أفضل الصلاة والتسليم. فإن الحب هو الإيمان كله، ألا لا إيمان لمن لا محبة له. اغفر لنا وترحمنا لنكونن من الخاسرين. يا الله يا رحمن يا رحيم يا رب العالمين. مولا پاک پروردگار عالم، ہم سیاہ کار خطا کار گنہگار مولا، تو غفور رحیم، ہر آفت سے بچانا مولا، عقبا میں نہ کچھ رنج دکھانا۔
ముందుగా కోవూరు నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులకు అందరికీ ఈద్ ముబారక్. ప్రత్యేకమైన పవిత్రమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ పవిత్రమైన పండుగ వీళ్ళు వాళ్ళ పెద్దల కోసం జరుపుకుంటారని చెప్పి మనకందరికీ తెలుసు. కోవూరు నియోజకవర్గంలో కోవూరులో బుచ్చిరెడ్డిపాలెంలో ఈద్గాలకి సందర్శించడం జరిగింది.
ఈ పవిత్రమైన రోజున అల్లా ఆశీస్సులతో పాటు వారి పెద్దల ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత రంజాన్ మాసం రావడం జరిగింది. అన్ని మసీదుల్లో ముస్లిం సోదరులతో కలిసి వాళ్ళు రంజాన్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఇఫ్తార్ విందుల్లో వాళ్ళ ఆశీస్సులతో ఈరోజు తిరిగి ఎమ్మెల్యేనై ఈద్గాల్కి బక్రీద్ నాడున ఈద్గా సందర్శించాలని చెప్పి, ఈ పండుగ మొదటి పండుగ ముస్లిం సోదర సోదరీమణులతో కలిసి చేసుకోవాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ అల్లా ఆశీస్సులు ఉండాలని, వాళ్ళందరికీ ఎల్లవేళలా నేను అండదండలుగా ఉంటానని చెప్పి మరోసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.